అందరికీ జయసూర్య నమస్కారం. మానవుని జీవితంలో కేశ సంపదకి ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది. మన శరీరం మీద ఎన్ని వెంట్రుకలైతే ఉన్నాయో ఈ వెంట్రుకల గురించి కూడా అవగాహన లేకపోవటం వల్ల అనేక అపోహలు, అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ వెంట్రుకనే సంస్కృతంలో కేశము అంటారు. ఈ శిరోజాలు ప్రతి వయస్సులో మన జీవితంలో ఒక అతి ముఖ్యమైన భాగంగా అలరారుతూ ఉంది. ఇక స్త్రీలకైతే జుట్టు పట్ల మమకారం సహజమే. అయితే పురుషులకు మాత్రం తక్కువేమీ కాదు. ఆడపిల్లలు, మగపిల్లలు కురులంటే ఎంత ఇష్టపడతారో, ఎంత ముచ్చట పడతారో, అలాగే వాటిని చక్కగా తీర్చిదిద్దుకోవటానికి ఎంత సమయం వెచ్చిస్తారో మాటల్లో చెప్పలేం. దువ్విన తలనే దువ్వటం లాగా ఎక్కువసేపు అద్దం ముందే గడుపుతూ ఉంటారు. రకరకాల మోడల్స్లో హెయిర్ స్టైల్స్ వేసుకుని తమ శిరోజాలని తీర్చిదిద్దుకోవాలని ఆకాంక్షిస్తూ ఉంటారు. తల మీద సుమారుగా 1,50,000 వెంట్రుకలు ఉంటూ ఉంటాయి. మన తల మీద ఉండేటువంటి ఈ కేశాల యొక్క జీవితకాలం 4 నుంచి 5 ఏళ్లు మాత్రమే. ప్రతిరోజు కూడా కొన్ని వెంట్రుకలకి జీవితకాలం పూర్తయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ జీవితకాలం పూర్తయిపోయిన వెంట్రుకలు ఉంటాయో అవి రాలిపోవలసిందే. అలా రాలిపోయేవి మాత్రం రోజుకి ఒక 20 నుంచి 100 వరకు ఉంటూ ఉంటాయి. అది కూడా ఆ వ్యక్తి యొక్క జుట్టు ఒత్తును బట్టి ఆధారపడి ఉంటుంది. అలాగే మన తలలో వెంట్రుక నెలకి 6 అంగుళం పొడవు చొప్పున పెరుగుతూ ఉంటుంది. అంటే సుమారుగా ఏడాది కాలంలో 6 అంగుళాలు పెరుగుతుందన్నమాట. ఇది కూడా వ్యక్తికి వ్యక్తికి మారుతూ ఉంటుంది. మరి రోజుకి 100 కంటే ఎక్కువ వెంట్రుకలు రాలిపోతున్నాయి అనుకోండి, దాన్ని హెయిర్ ఫాలింగ్ గా మనం భావించాలి. మరి ఈ హెయిర్ ఫాల్ కి కారణం, ఈ జుట్టు రాలిపోవటానికి కారణం సరైనటువంటి పౌష్టికాహారం తీసుకోకపోవటం, అలాగే సమతులమైనటువంటి ఆహారం తీసుకోకపోవటం, అలాగే తలలో చుండ్రు, అలాగే కాలుష్యం వంటి కారణాల వల్ల కూడా ఈ జుట్టు రాలేటువంటి అవకాశం ఉంది. అలాగే ప్రతి వెంట్రుక లోపల మధ్యలో మెడుల్లా ఉంటుంది, దాని మీద కార్టెక్స్ ఉంటుంది, దానిపైన క్యూటికల్ అనేటువంటి 3 పొరలు ఉంటూ ఉంటాయి. వెంట్రుక దృఢత్వానికి పైన రక్షణగా ఉండేటువంటి ఈ క్యూటికల్ పొర అనేది చాలా కీలకమైంది. తరచుగా దెబ్బతినేది కూడా ఇదే. ఎప్పుడైతే క్యూటికల్ పొర తీవ్రంగా దెబ్బతిని బలహీనపడిపోయిందనుకోండి, వెంట్రుక తెగిపోతూ ఉంటుంది. ఇలా తల వెంట్రుకలు రాలిపోతూ ఉంటే ఎంతో బాధపడుతూ ఉంటారు. మరి ఈ ఆడవారు మగవారు కూడా చాలా విచారిస్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఈ సమస్య సర్వసాధారణం అయిపోయింది. అక్కడి నుంచి అనేక రకాల చికిత్సలకని అలాగే పార్లర్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అయితే ఈ సమస్య ఎంతవరకు పరిష్కారం అవుతుంది అంటే కొందరిలో మాత్రమే ఫలిస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి కారణాలు అనేక ఉండొచ్చు. అంటే ఒక్కొక్కరికి వంశపారంపర్యంగా కూడా ఉండొచ్చు, అలాగే కొంతమందికి థైరాయిడ్ సమస్య వల్ల ఉండొచ్చు, అలాగే రక్త ప్రసరణ సరిగా లేకపోవటం వల్ల ఉండొచ్చు, అలాగే పౌష్టికాహార లోపం వల్ల ఉండొచ్చు, అలాగే జన్యుపరమైన సమస్యల వల్ల కావచ్చు.
అయితే సాధారణంగా జుట్టు నిగనిగలాడుతూ చాలా అందంగా ఉండటానికి, అలాగే చిక్కు పడకుండా నునుపుగా ఉండటానికి మనం పూర్వకాలం నుంచి కొబ్బరి నూనెని బాగా వినియోగిస్తూ ఉంటాం. అయితే ఈ మధ్య జరిగినటువంటి పరిశోధనల్లో ఈ కొబ్బరి నూనె వల్ల జుట్టు వేగంగా పెరగటం వంటి లక్షణాలు ఏమీ లేవని చెప్పి శాస్త్రజ్ఞులు గుర్తించారు. అలాగే ఈ అధ్యయనాల్లో భాగంగా సాధారణంగా తలకి కొబ్బరి నూనె రాసే వాళ్ళని, అలాగే రాయని వాళ్ళని కూడా 6 నుంచి 10 సంవత్సరాల పాటు గమనించారు. తల నూనె వల్ల జుట్టు ఎక్కువగా పెరుగుతుంది అనేది మాత్రం అపోహ అని తేల్చారు. కాబట్టి మనం పైన రాసేటువంటి నూనెల వల్ల తలకి ప్రత్యేకమైనటువంటి పోషకాలేమీ అందవు అని చెప్పి ఈ అధ్యయనం తెలియజేస్తోంది. కాబట్టి జుట్టుకి కావలసినటువంటి పోషకాలన్నీ కూడా లోపల నుంచి రావాల్సిందే. కాబట్టి జుట్టు ఆరోగ్యంగా పెరగాలి, చక్కగా అందంగా ఉండాలి అంటే తప్పనిసరిగా మంచి పోషకాహారం తీసుకోవాలి. కానీ జుట్టు చిక్కు పడకుండా మృదువుగా ఉండటానికి, అలాగే పెళుసు బారకుండా ఉండటానికి, అలాగే మెరుపు కోసం ఖచ్చితంగా ఏదో ఒక తల నూనె ఉపయోగపడుతూ ఉంటుంది. వాటిల్లో ముఖ్యంగా కొబ్బరి నూనెని మన వాళ్ళు వినియోగిస్తూ ఉంటారు. కొందరిలో మాత్రం వెంట్రుకల కుదుళ్లలో చమురు గ్రంథులు చాలా తక్కువగా ఉండి జుట్టు చాలా పొడిగా ఉంటుంది. అటువంటి వాళ్ళు నూనె రాసుకోవటమే మంచిది. అయితే కొంతమందికి సాధారణంగానే తల జిడ్డుగా ఉంటుంది. అటువంటి వాళ్ళకి నూనె రాసుకున్నా రాసుకోకపోయినా పెద్ద ప్రయోజనం ఉండదు. అందుకనే వాళ్ళు పెద్ద రాసుకోవడానికి కూడా ఇష్టపడరు. కాబట్టి జుట్టుకి నూనె రాసుకోవాలా వద్దా అనేది జుట్టు తీరుని బట్టి ఉంటుంది. ఖచ్చితంగా అందరూ రాసుకోవాలని మాత్రం ఏమీ లేదు. అలాగే తలలో చుండ్రు ఉన్న వాళ్ళకి తల మీద అప్పటికే చమురు ఎక్కువగా తయారవుతుంది కాబట్టి వాళ్ళు మళ్ళీ నూనె వంటివి ఏమీ రాసుకోలేరు. అలాగే సోరియాసిస్ ఉన్నవాళ్ళు మాత్రం నూనె రాసుకుంటే మంచిదే. ఆ సోరియాసిస్ ఉన్నవాళ్ళు తల మీద పొలుసులు కరిగి స్నానం చేసినప్పుడు తేలిగ్గా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ వెంట్రుకలు అనేవి మన శరీరంలో ఉండేటువంటి చర్మంలో ఒక భాగంగా చెప్పుకోవచ్చు. మరి ఈ చర్మం యొక్క ఛాయ ఎలా ఉండాలో, అలాగే రంగు ఏ విధంగా ఉండాలో శరీరంలో ఉండేటువంటి 5 పిగ్మెంట్లు నిర్ణయిస్తూ ఉంటాయి. అంటే రంగుతో కూడినటువంటి పదార్థాలు. ఈ వర్ణక పదార్థాల్లో మెలనిన్ అనేది చాలా ముఖ్యమైనదిగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఇది మన శరీరంలో మెలనోసైట్స్ అనేటువంటి కణాల నుంచి ఉత్పన్నమవుతూ ఉంటుందన్నమాట. అలాగే వయస్సు పెరిగే కొద్దీ వార్ధక్య ఛాయలు వచ్చాయి అనగానే శరీర ప్రక్రియని కూడా సాధారణంగా నెమ్మదిస్తూ ఉంటాయి. అలాగే మెలనిన్ కూడా తగ్గుతూ ఉంటుంది ఉత్పత్తి. అందువల్లే ఈ వృద్ధులకు వయస్సు పెరిగే కొద్దీ కూడా తల మెరిసిపోతూ ఉంటుంది.
ప్రతి వెంట్రుక కూడా పారదర్శకంగా ఉండేటువంటి ఒక సన్నని గొట్టంలా ఉంటుందన్నమాట. ఆ గొట్టం నిండా మెలనిన్ ఉన్నంతకాలం ఆ వెంట్రుక నల్లగా ఉంటుంది. దానికి తగినంత మెలనిన్ అందలేదు అనుకోండి, వెంట్రుక నల్లని రంగు క్రమేపీ మారిపోతుంది. ఆ గొట్టం మొత్తం ఖాళీ అయిపోగానే తెల్లగా కనిపిస్తూ ఉంటుంది. సాధారణంగా మెలనోసైట్స్ కణాలు మెలనిన్ ఉత్పత్తి చేసేటువంటి సామర్థ్యాన్ని కోల్పోవడం కానీ లేకపోతే తగ్గడం కానీ జరిగిందనుకోండి, కొంతమందికి యుక్త వయసులోనే కొందరికి తల వెంట్రుకలు మెరిసిపోతూ ఉంటాయి. దీన్నే మనం బాల నెరుపు, బాల మెరుపు అంటూ ఉంటాం. అలాగే ఇక ఆ పరిస్థితుల్లో తలకి రంగు వేసుకుంటే కానీ ప్రత్యామ్నాయం కనపడట్లేదు. మరి రంగుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. మన మార్కెట్లో మాత్రం విరివిగా దొరికేటువంటి ఈ రంగులన్నింటిలో కూడా పారాఫిలినిన్ డయామైన్ అనేటువంటి రసాయనం ఉండటం వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే కొంతమందికి చర్మంలో ఎలర్జీ వస్తుంది. దానివల్ల కాంటాక్ట్ ఎలర్జిక్ డెర్మటైటిస్ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే ఇది మాడు మీద చర్మాన్ని అసౌకర్యానికి గురి చేసేటువంటి అవకాశం ఉంది. ఇది వాడటం వల్ల క్రమేపీ జుట్టు ఊడిపోవటానికి కూడా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే ముఖం చుట్టూ కూడా అక్కడక్కడ చర్మం నల్లబారిపోయేటువంటి అవకాశం ఉంది. దీన్నే పిగ్మెంటేషన్ అంటూ ఉంటారు. ఇది చాలా ఎక్కువగా కనపడుతుంది. దీన్నే ఫేషియల్ మెలనోసిస్ అంటూ ఉంటారు. మరి ఈ సమస్య నుంచి తప్పించుకోవడానికి మనం హెన్నాల వంటివి వాడటం వల్ల కొంతవరకు ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఈ హెన్నాల వల్ల అలర్జీలు వంటివి చాలా అరుదుగా ఉంటాయి. మరి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వెజిటబుల్ డైలు ఎక్కువగా ప్రాచుర్యంలోకి వస్తున్నాయి. ఉసిరి, నీలిమందు ఇటువంటి వాటితో తయారయ్యేటువంటి జుట్టు ఉపయోగించడం వల్ల వెంట్రుకలు పాడవటం కానీ లేకపోతే మాడు మీద అసౌకర్యం కానీ ఉండదు. ప్రస్తుతం విదేశాల్లో వీటినే ప్రోత్సహిస్తున్నారు. చక్కగా జుట్టు నల్లగా నిగనిగలాడుతూ కనిపించాలంటే తలలో ఉండేటువంటి మెలనిన్ అనేది కారణం అని చెప్పుకున్నాం కదా మనం. దీని ఉత్పాదకత తగినంత ఉండాలి అంటే బి విటమిన్ల లోపం ఎదురవకుండా చూసుకోవాలి. అంటే రోజు చక్కగా ఆకుకూరలు, కాయగూరలు, అలాగే తృణధాన్యాలు, గుడ్లు ఇటువంటివి తీసుకోవటం వల్ల బి విటమిన్లు బాగా అందేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎండు ద్రాక్ష, యాపిల్ పళ్ళు, కమలా ఫలాలు, అలాగే ఉల్లిపాయలు, క్యారెట్లు, అలాగే ఓట్స్, అలాగే శుద్ధి చేయనటువంటి గింజలు, అలాగే ఎక్కువగా పప్పులు, అలాగే నట్స్, అలాగే పీచు ఎక్కువగా ఉండేటువంటి పదార్థాలని కూడా సిలికాన్ అందజేస్తాయి. ఈ సిలికా అనేటువంటి ఖనిజ లవణం జుట్టులో ఉండేటువంటి జుట్టుకి చక్కగా తేమను అందించి అలాగే జుట్టుకు దృఢత్వాన్ని ఇస్తూ ఉంటుంది. అలాగే జుట్టు ఆరోగ్యంగా ఉండాలంటే చక్కగా పోషకాహారం తీసుకోవాలి. అలాగే ఒమేగా 3 యాసిడ్స్ ఉండేటువంటి ఎక్కువగా ఉండేటువంటి పదార్థాలు, అలాగే కాల్షియం, ఇనుము, అలాగే జింకు, ఫోలిక్ ఆమ్లం, అలాగే రాగి, సెలీనియం, మాలిబ్డినం ఇటువంటి మూలకాలు ఉండేటువంటివి, ధాతువులు ఎక్కువగా ఉండేటువంటి ఆహార పదార్థాలని కూడా చాలా ఉపయోగపడుతూ ఉంటాయి. అలాగే పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, బాదం వంటి గింజపప్పులు, బెల్లం, ముఖ్యంగా ములక్కాడ కూడా జుట్టు ఆరోగ్యంగా పెరిగేందుకు ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే తలలో చుండ్రు ఎక్కువగా ఉన్నవారు నిమ్మరసం, తేనె, పెరుగు వంటి కొద్దిగా తలకు పట్టిస్తే ఈ చుండ్రు సమస్య తగ్గేటువంటి అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా పొట్టు శుభ్రంగా రాలిపోయేటువంటి అవకాశం ఉంది. అయితే వీటిని చాలా కొద్దిగానే ఉపయోగించాలి.
అలాగే వారానికి 2 సార్లు తలస్నానం చేయాలి. అలాగే తలస్నానానికి మాత్రం ఈ మధ్య లభించేటువంటి షాంపూలు కాకుండా కుంకుడుకాయ, షేకాయి ఇటువంటివి వాడుతూ ఉండాలి. ప్రతిరోజు తలస్నానం మాత్రం చాలా మంచిది కాదు. ఎందుకంటే రోజు విడిచి రోజు లేకపోతే వారానికి 3-4 సార్లు మంచిదని చెప్పుకోవచ్చు, కానీ రోజు మాత్రం మంచిది కాదు. ఎందుకంటే ప్రతి వెంట్రుకకి కింద కుదురు ఉంటుంది. అలాగే ప్రతి కుదురుకి పక్కనే ఒక చమురు గ్రంథి, సెబేషియస్ గ్లాండ్ అంటూ ఉంటారు, అది ఉంటుంది. ఈ గ్రంథి ఉత్పత్తి చేసేటువంటి చమురు కుదురు నుంచి బయటకు వచ్చి వెంట్రుక వెంటే చివరి వరకు వ్యాపిస్తూ ఉంటుంది. ఈ చమురు వల్లే వెంట్రుక మృదువుగా ఉంటుంది, అలాగే మెరుస్తూ ఉంటుంది, అందంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా చిక్కులు పడకుండా, అలాగే పెలుసు బారకుండా, అంటే వెంట్రుక చిట్లిపోకుండా కాపాడుతూ ఉంటుంది. మన వెంట్రుకలు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇది చాలా అవసరం. కాబట్టి మనం రోజు తలస్నానం చేసి చమురును కడిగేస్తున్నాం అనుకోండి, వెంట్రుకలు పొడి బారిపోతాయి, పెలుసుగా మారిపోతాయి, దువ్వినప్పుడు అలా తెగిపోతూ ఉంటాయి. కాబట్టి రోజువారీ తలస్నానం మంచిది కాదు అని చెప్పి వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. అయితే తల మీద సోరియాసిస్ ఉన్నవాళ్ళు మాత్రం, లేకపోతే చుండ్రు సమస్యతో తీవ్రంగా బాధపడుతున్నటువంటి వాళ్ళు మాత్రం రోజు తలస్నానం చేయటం మంచిదే. సాధారణంగా మన వాళ్ళు వేడి వేడి నీళ్లతో తలస్నానం చేసేస్తూ ఉంటారు. మరి ఇది చాలా చెడ్డ కలిగిస్తుంది, జుట్టును దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రధానంగా కెరోటిన్ వంటి ప్రోటీన్లతో తయారవుతుంది వెంట్రుక అనేది. దీనికి తోడుగా సిస్టిన్ వంటి కొన్ని అమైనో ఆమ్లాలు ఉంటాయి, కానీ మొత్తానికి వెంట్రుకలో ఉండేటువంటి ప్రధాన పదార్థం మాత్రం ప్రోటీనే. అలాగే వెంట్రుకకి రక్షణని, దృఢత్వాన్ని ఇచ్చేది కూడా క్యూటికల్ పొర. ఎప్పుడైతే వేడి వేడి నీళ్లు తగులుతాయో ఈ క్యూటికల్ పొర దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. సాధారణంగా ఈ క్యూటికల్ పొరలో కొద్దిగా మృదు తేమ ఉంటుంది. మనం ఎప్పుడైతే వేడి వేడి నీళ్లు పోస్తూ ఉంటామో ఈ మృదు పదార్థం అంతా పోయి క్యూటికల్ పొడిగా తయారైపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే పొడిగా అవుతుందో వెంట్రుక చిట్లు పోవడం మొదలవుతుంది. దీంతో వెంట్రుక తెగిపోతుంది. కాబట్టి తల స్నానానికి వేడి నీళ్లు వాడకూడదు. కాదు కూడదు అనుకుంటే గోరువెచ్చటి నీళ్లు వాడటం పర్వాలేదు. అలాగే మన పూర్వీకులు ఎప్పుడో చెప్పినట్టుగా మందార, ఉసిరి వంటి వాటితో కాచినటువంటి నూనెల వల్ల జుట్టు పెరుగుదల కొంత వేగవంతమయ్యేటువంటి అవకాశం ఉంది అని చెప్పి ఈ కొన్ని కొన్ని రకాల అధ్యయనాల్లో తేలింది. ఈ నూనె కనుక మనం రాసుకున్నప్పుడు ఆయా పదార్థాలు ఏం చేస్తాయంటే వెంట్రుకల కుదురులోకి వెళ్లి అక్కడ కుదురులో ఉండేటువంటి బల్బు ప్రాంతాన్ని కొంచెంగా యాక్టివేట్ చేస్తూ ఉంటాయి. అక్కడ ఉండేటువంటి మూలకణాలు ప్రేరేపణ చెందుతూ ఉంటాయి. ఫలితంగా జుట్టు పెరుగుదల పెరిగేటువంటి అవకాశం ఉంది, ఎంతో కొంత వేగం పుంజుకునేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే దువ్విన తలనే దువ్వడం వల్ల కూడా ఉపయోగం ఉన్నట్టుగా అధ్యయనాలు తెలియజేస్తున్నాయి. మనం దువ్వుతున్నప్పుడు ఈ కుదురికి అనుసంధానంగా ఉండేటువంటి కండరం ఎరెక్టర్ పైలోరం మజిల్ కదిలిపోయి దానికి అనుసంధానంగా ఉండేటువంటి బల్బు ప్రాంతం, అలాగే దానిలో ఉండేటువంటి మూలకణాలు కూడా ప్రేరేపణ పొందేటువంటి అవకాశం ఉంది. దీంతో జుట్టు పెరుగుదల ఊపందుకునేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే జుట్టు సాధారణంగా ఆరోగ్యంగా లేదు అంటే మనం ఒత్తిడి, స్ట్రెస్ అనుకుంటాం, అలాగే వాతావరణంలో ఉండేటువంటి కాలుష్యాల వల్ల అనుకుంటాం, అలాగే హార్మోన్లో ఉండేటువంటి మార్పుల గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ మనం ఆహార పరంగా నిర్లక్ష్యం చేస్తే కనుక ఇదే పోషకాలు లోపం వల్ల ఇటువంటి సమస్యలు వచ్చి జుట్టు రాలటం అనే సమస్య ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది.
అలాగే ఈ వెంట్రుకలు చిట్లిపోవటానికి మాంసకృతుల లోపం వల్ల ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మాంసకృతులు ఎక్కువగా ఉండేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం మంచిది. సాధారణంగా తలదూకునేటప్పుడు జుట్టు రాలడం సహజమే, కానీ ఎక్కువగా ఉంటే కనుకైతే జింకు లోపం ఉందేమో అని మనం గమనించాలి. జింక్ జుట్టు ఎదుగుదలకు కీలక పాత్ర పోషించేటువంటి అవకాశం కూడా ఉందని నిపుణులు తెలియజేస్తున్నారు. సాధారణంగా ఈ లోపం ఉందనుకోండి, ముందు జుట్టు పలచగా మారుతుంది, తర్వాత రాలటం మొదలు పెడుతూ ఉంటుంది. ఇటువంటి సమయంలో నువ్వులు కనుక తీసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. సాధారణంగా రోజు 20 నుంచి 100 వరకు వెంట్రుకలు రాలిపోతూ ఉంటే బెంగ పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. కేశానికి దానికంటూ నిర్ణీత పెరుగుదల తర్వాత విశ్రాంతి దశలోకి వెళ్తుంది. అలాగే విశ్రాంతి దశలో కొన్నాళ్ళు ఉన్న తర్వాత రాలిపోతూ ఉంటుంది. కేశాలకి గ్రోయింగ్ పీరియడ్, రెస్ట్ పీరియడ్ పూర్తయిన తర్వాత రాలిపోతాయి. అలాగే రాలిపోయిన తర్వాత 6 నెలల లోపే అక్కడ ఎక్కడైతే ఆ రూట్ ఉందో ఆ రూట్ లోంచి కొత్త వెంట్రుక పుట్టుకొస్తూ ఉంటుంది. ఇది సాధారణంగా జరిగేటువంటి హెయిర్ సైక్లింగ్. ఈ సైక్లింగ్ లో, ఈ చక్రంలో రాలిపోయిన స్థానంలో జుట్టు రాలేదనుకోండి, దాన్ని హెయిర్ ఫాలింగ్ గా చెప్పుకోవాలి. ఎప్పుడైతే జుట్టు రాలిపోయిన తర్వాత ఆ కుదురులో కొత్త వెంట్రుక పుట్టలేదు అనుకోండి, క్రమంగా జుట్టు పలచబడిపోతూ ఉంటుంది. అలాగే అతిగా షాంపూలతో తలస్నానం చేయటం మంచిది కాదు. అలాగే అతిగా కూడా తలస్నానాలు చేయటం మంచిది కాదు. అలాగే అతిగా దువ్వటం కూడా మంచిది కాదు. అలాగే అతిగా హెయిర్ స్టైలింగ్ చేయించుకోవటం, లేకపోతే ఎక్కువ వేడి నీళ్లతో స్నానం చేయటం కూడా మంచిది కాదు. అలాగే డ్రయ్యర్లని వేడిగాలి ఎక్కువగా వచ్చేటువంటి వాటితో జుట్టు ఆరబెడుతూ ఉండటం వల్ల కూడా వెంట్రుకకు మంచిది కాదు. ఇవి వెంట్రుకను దెబ్బతినేలా చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ శిరోజాల పట్ల అవగాహన కలిగి ఉండటం అత్యవసరం. అలాగే జుట్టు పెరుగుదలకి బయాటిన్ ఉపయోగపడుతుంది, బోరేజ్ ఆయిల్ ఉపయోగపడుతుంది, అలాగే గ్రేప్ సీడ్ ఉపయోగపడుతుంది, అలాగే ఎమినో యాసిడ్లు, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, మినరల్లు అన్ని కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. ఏదైనా ఈ శిరోజాలకు సంబంధించినటువంటి సమస్య తలెత్తినట్లయితే వెంటనే వైద్య నిపుణులు కలిస్తే కనుకైతే చక్కటి పరిష్కారాలు తెలియజేస్తారు. అందరికీ జయసూర్య నమస్కారం. అందరికీ.